డబ్బులు నేను కట్టలేదు బావా, నా దగ్గర అంత డబ్బులు కూడా లేవు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక స్వప్న వాళ్ళ అమ్మ అయితే ఆ డబ్బులు మామయ్య మీ మామయ్యవి కాదు, నా సొంత డబ్బులు, నా దగ్గర అంత డబ్బు ఉందని మీ మామయ్యకి తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇక దీప అయితే తనకి ఇచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆ విషయం కార్తిక్కి చెప్పాలా వద్దని అయితే ఆలోచిస్తూ ఉంటుంది దీప. ఇక డబ్బులు ఎవరు కట్టుంటారు అని అయితే కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. మామయ్య కట్టాడేమో అని చెప్పి కాశీ అయితే అంటూ ఉంటాడు. మా నాన్న ఏ పని చేసినా నలుగురికి తెలియాలి అని అనుకున్న మనిషి కాబట్టి మా నాన్న అయితే అలా రహస్యంగా అయితే చెయ్యడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు కార్తీక్. లేకపోతే ఇంకెవరు చేసి ఉంటారు అని చెప్పి దాసు కార్తీక్ అయితే అలా ఆలోచిస్తూ ఉంటారు. ఒకరు అందరి పేర్లు తలుచుకుంటూ ఉంటారు. ఇక దీపకి నిజం తెలిసినా చెప్పకుండా అలా మౌనంగా ఉంటుంది. ఇక శౌర్య ఆపరేషన్ గురించి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. నా మనవరాల్ని జాగ్రత్తగా చూసుకో దీప, నీ చేతిలో పెడుతున్నాను అని అయితే అంటూ ఉంటుంది స్వప్న వాళ్ళమ్మ. ఆ మాటలు తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది దీప. ఇక కార్తీక్ అయితే ఎవరు చేసి ఉంటారు అని చెప్పి అయితే ఆలోచిస్తూ సతమతం అవుతూ ఉంటాడు, డబ్బులు ఎవరు కట్టారో అని తెలియక.